Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి సోయా చిప్స్ గోరు చిక్కుళ్ళు ఇగురు వండానండి. అలాగే ఇది ఫ్రైలాగా కూడా తినచ్చు అనమాట, చాలా బాగుంది. అలాగే సోయా చిప్స్ హెల్త్కి మంచిదే కదా, గోరుచిక్కుళ్ళు అయినా సరే హెల్త్కి చాలా మంచిదండి. వారంలో ఒకసారైనా తింటూ ఉంటే మంచిది. ఇది నేను ఎలా చేసానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ సోయా చిప్స్ అనేది తీసుకున్నాను అండి. ఒక గిన్నెడు తీసుకున్నాను. తీసుకుని ఇది కొంచెం హాట్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసి మూత పెట్టి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. మునిగేంత వరకు వేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి ఒక అరగంట సేపు. ఇగో చూడండి, ఇవి గోరు చిక్కుళ్ళు. ఇలా ముక్కలు కట్ చేసాను అనమాట నీట్గా. ఇవి కడిగేసుకుని ఒక గిన్నెలో వేసి ఉడకబెట్టాలన్నమాట. ఒకటికి రెండు సార్లు కడిగేసిన తర్వాత ఒక గిన్నెలో వేసి వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించిన తర్వాత ఇలా ఉడికించుకోవాలండి. పసర అనేది పోతుంది. అలాగే కొంచెం త్వరగా ఉడకడానికి కారణం అవుతుంది ముందుగా ఇలా ఉడికిస్తే కూర అనేది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అల్లం, వెల్లుల్లి రెబ్బలు ఒక స్పూను, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక 2 యాలకులు వేసుకుని బిర్యానీ ఆకు అనేది వేసుకోవాలి. అలాగే దోసపప్పు ఒక స్పూన్ వేసుకోవాలండి. వేసుకుని మొత్తం ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. వాటర్ వేసుకోండి మధ్యలో ఒకసారి తీసి, వాటర్ లేకపోతే మెత్తగా గ్రైండ్ అవ్వదు కదా. చూడండి ఇలా అయింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చిక్కుడుకాయలు చూద్దామండి. ఇవి ఉడికిపోయాయి చూడండి. ఒకటి చూద్దాము ఉడికిందో లేదో. చూడండి ఉడికిపోయిందనమాట. అంటే మరీ మెత్తగా ఉడకకుండా పచ్చివాసన పోయి పసరంతా పోయి ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వాటర్లోంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుందండి. 4 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను నేను, పెద్ద స్పూన్ అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఆనియన్ బాగా ఫ్రై అయితే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడు కూడా వేసేసుకోవాలి.
వేసేసుకొని గోరుచిక్కుడులో వాటర్ ఉంటుందండి, ఉడికించిన తర్వాత ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలాగా ఫ్రై చేయాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత బాగా కలపాలండి. కొంచెం పచ్చివాసన, మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు కొంచెం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కారం వేసుకొని ఒకసారి బాగా కలపాలండి. ఉప్పు కారం అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, కొంచెం తక్కువ తింటేనే మంచిది. ఒకసారి కలిపిన తర్వాత నేను కల్లుప్పు వేస్తున్నానండి, రుచికి తగినట్టు. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందులో మనం సోయా చిప్స్ అనేది నీట్గా ఉడకబెట్టి పిండేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి, వేసిన తర్వాత బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి 1 మినిట్ ఉంచాలన్నమాట. 1 మినిట్ తర్వాత చూడండి, ఎక్కువసేపు మూత పెట్టి ఉంచాల్సిన అవసరం లేదండి, 1 మినిట్ ఉంచాలి. ఉంచిన తర్వాత ఇదే మసాలా అంతా సోయా చిప్స్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందామండి. ముందు మిక్సీ జార్లో వేసిన వాటర్ వేసాను అనమాట. మసాలాలో వేసిన తర్వాత అందులో వాటర్ వేసి కొంచెం వాటర్ వేసి ఇలా వేసాను. ఇప్పుడు ఇంకా మునిగేటట్లు సోయా చిప్స్ అనేది ఉడకాలి కదండి, ఇలా మునిగేటట్లు కొంచెం వాటర్ వేసుకోవాలి. మళ్ళీని వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కూర అయితే మాడకుండా చూసుకోండి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇంకా వాటరీగా ఉంది కాబట్టి ఇది హై ఫ్లేమ్లోనే ఉంచి స్టవ్ని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. వాటర్ అనేది ఇంకిపోయే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. నాకు ఈ కూర చూస్తుంటే తెలాపిండి కూర గుర్తొస్తుందండి. తెలాపిండి కూడా మేము ఇలాగే చేసుకుంటాం. వాటర్ కొంచెం ఇంకేటప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా వేసుకోవాలి లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర కాకుండా కరివేపాకు వేసుకోవాలండి. మూత పెట్టి 1 మినిట్ మళ్ళీ ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లోనే ఉంచాలి ఫ్రెండ్స్, లేదంటే మాడిపోతుంది కూర, టేస్ట్ కూడా మారిపోతుంది కదా మాడిందంటే. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయింది మనకి. ఇప్పుడు కూర అంతా పొడిపొడిలాడుతూ ఉందండి. ఇది రైస్కైనా బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుందండి. తినటానికి చాలా టేస్ట్గా అనిపించింది. సాంబారు, పప్పు దేనికైనా సరే చాలా బాగుంటుందండి.
చూడండి, పొడిపొడిలాడుతుంది ఫ్రైలాగా. అలాగే కూరలో రైస్లో కలుపుతుంటే కూడా చాలా టేస్ట్ అనిపించింది అనమాట. సింపుల్గా చాలా టేస్టీగా ఉండే కూర అనేది మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదని చెప్తున్నారు కదండి. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.